ప్రైమ్ గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి తిరిగి కొనుక్కోబడును. For more details seven double nine seven double nine double zero two seven.
నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు మీరు మిస్ కాకుండా ఉండాలంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ని క్లిక్ చేసి నా కమ్యూనిటీలో జాయిన్ కండి. ప్రతి వీడియో మీ వాట్సాప్కే, మీ ఫోన్కే వచ్చి చేరుతుంది. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. స్ట్రైట్గా ఒక సూటి ప్రశ్న అడుగుతాను. ఆ ప్రశ్నకి మీరు సమాధానం చెప్పండి. దాంతోనే ఈ వీడియో స్టార్ట్ చేద్దాం. సింగయ్య మరణం, కారుతో గుద్దినటువంటి ఎపిసోడ్ మీ అందరికీ తెలిసిందే కదా. ఈ నేపథ్యంలోనే అసలు దీనికి సంబంధించి మీ అభిప్రాయం ఏంటి? జగన్ పర్యటన కానీ సింగయ్య మరణం పట్ల మీ అభిప్రాయం ఏంటి? ఎవరి వాదన కరెక్ట్ అనుకుంటున్నారు? టీడీపీ వాదన కరెక్ట్ ఆప్షన్ ఏ, లేదు వైసీపీ వాదనే కరెక్ట్ ఆప్షన్ బి. ఈ రెండిట్లో మీ అభిప్రాయం ఏది అనేది నాకు క్లియర్గా ఫస్ట్ నా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే రెండు వాదనలు మీకు తెలుసు, వాళ్ళు ఏమంటున్నారో మీకు తెలుసు, వీళ్ళు ఏమంటున్నారో మీకు తెలుసు, కౌంటర్లు ఎన్కౌంటర్లు అన్నీ చూస్తూనే ఉన్నారు. కాబట్టి అసలు మీ అభిప్రాయం ఏంటి రెండిట్లో అనేది నాకు ఫస్ట్ కమెంట్ రూపంలో తెలియజేసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఎందుకు ఈ మాట ఫస్ట్ చెప్తున్నాను, ఎందుకు ఈ ప్రశ్న మొదట అడుగుతున్నానంటే, ముందుంది ముసళ్ళ పండగ అని చెప్పేసి చాలా మంది వినే ఉంటారు కదా. రేపటి రోజున ముందుంది అరెస్టుల పర్వం అనేటటువంటి అంశం కూడా వెలుగులోకి వస్తుంది. సింపుల్గా చెప్పాలంటే ప్రభుత్వం ప్రస్తుతం ఒత్తిడిలో ఉంది. అటు rentapalla జగన్మోహన్ రెడ్డి పర్యటన కానివ్వండి, at the same time Singaiah మరణం, ఆ తర్వాత జరిగిన ప్రచారం, బయటపడ్డటువంటి వీడియోలు, నమోదైనటువంటి కేసులు, ఈ అన్నిటి నేపథ్యంలో చర్యలెక్కడా, కట్టడెక్కడా? జగన్మోహన్ రెడ్డి, వైసీపీ వాళ్ళ పరివారము, వాళ్ళ గ్యాంగు ఇలా రెచ్చిపోతుంటే మీరేం చేస్తున్నారు, మీరేం అనేటటువంటి రేంజ్లో విమర్శల పర్వం ఇంటా బయట నుంచి వస్తున్నటువంటి తరుణంలో పూర్తిగా ఒత్తిడిలో మునిగిపోయింది, ఒత్తిడిలో కూరుకుపోయింది ప్రస్తుత కూటమి ప్రభుత్వం. ఇక ఆ ఒత్తిడి నుంచి తప్పించుకోవడానికి కావచ్చు, లేదంటే కొన్ని అంశాల్లో ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి కాబట్టి తరుముకొస్తున్నటువంటి ఆ కేసులు కావచ్చు, వీటన్నింటి నేపథ్యంలో ముందుంది ముసళ్ళ పండగలాగా ముందుంది అరెస్టుల పర్వం అనే అంశం అయితే చాలా క్లారిటీగా తెలుస్తుంది. ఎవరిని అరెస్ట్ చేస్తారు, ఎవరిని అరెస్ట్ చేసే అవకాశం ఉంది అనే అంశాలు మనం పరిశీలించినట్లయితే ప్రస్తుతం వస్తున్నటువంటి వార్తా కథనాలు బట్టి చూసుకున్నా క్యూ లైన్లో అయితే ఒక ఐదు ఆరుగురు కనిపిస్తున్నారు. ఆ ఐదు ఆరుగురు ఎవరు, వాటి ఇంపాక్ట్ ఏంటి, ఆ ఐదుగురులో ఆరుగురులో కనీసం ఒక్కరు అరెస్ట్ అయినా రేపు ఖచ్చితంగా జరిగే అవకాశం ఉంది అనేటటువంటి కొన్ని అంచనాలు, ఊహలు, ఊహాగానాల నేపథ్యంలో ఏంటా కేసులు, ఏంటా వ్యక్తులు, ఏంటా కథ, ఏంటా కమామిష అనేది నేను ఈ వీడియోలో క్లుప్తంగా చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా ఈ యొక్క అంశాన్ని పూర్తిగా చూడండి. మీ అభిప్రాయం కమెంట్ రూపంలో తెలియజేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో ఒక్కోసారి మనం చెప్పుకునే జరిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి, రేపటి రోజున జరగబోయేవే మనం ముందుగా ఊహించి చెప్తాం కాబట్టి నేను చెప్పే వాటిలో కొన్ని రేపటి రోజున నిజమైనా సరే ఆశ్చర్యపోవాల్సిన పని అయితే లేనే లేదు. నేను స్ట్రైట్గా వెళ్ళిపోతున్నాను, డైరెక్ట్గా పాయింట్లోకి వెళ్ళిపోతున్నాను. ఏంటా అంశాలు, ఎవరా వ్యక్తులు, ఏంటా కథ అనేది కూడా మీకు క్లియర్గా చూపించే ప్రయత్నం అయితే ఇప్పుడు నేను చేయబోతున్నాను. తాజాగా ఎక్కడికో వెళ్ళక్కర్లేదు, తాజాగా వస్తున్నటువంటి అంశాలు బ్రేకింగ్ న్యూస్లు వాటి బట్టి చూసినట్టయితే ఫస్ట్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో మొదలు పెడదాం. ఈయన అరెస్ట్ చేస్తారా, లోపల పెడతారా, అది చేస్తారా, ఇది చేస్తారా అనేది అయితే నేను చెప్పట్లేదు కానివ్వండి. తాజాగా ఈయనకు సుప్రీంకోర్టులో చొక్కెదురైందండి. క్లియర్గా చూడండి, వైసీపీ నేత పెద్దిరెడ్డికి సుప్రీంకోర్టులో చొక్కెదురు. ఏం చొక్కెదురు, ఏ అంశంలో చొక్కెదురు? ఎందుకంటే ఇలాంటి చొక్కెదురులు చాలా సార్లు జరిగాయి, చాలా చొక్కలు ఎదురొచ్చాయి, చాలా చొక్కలు ఢీకొట్టాయి, అది వేరే విషయం. ప్రస్తుతం బుగ్గమఠం భూములకు సంబంధించినటువంటి అంశంలో సుప్రీంకోర్టు కూడా ఈయన్ని నిరాశపరిచింది. క్లుప్తంగా చెప్పాలంటే తిరుపతి దగ్గర బుగ్గమఠానికి సంబంధించినటువంటి భూముల్లో ఒక మూడు పాయింట్ మూడు ఎనిమిది ఎకరాలు, మూడు పాయింట్ ఐదు సున్నా ఎకరాలు మొత్తానికి పెద్దిరెడ్డి ఆక్రమించాడని, దాంట్లో అక్రమ నిర్మాణాలు కట్టాడని చెప్పేసి ఒక ఆరోపణ ఉంది. ఆ ఆరోపణ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నిజమని చెప్పేసి నిర్ధారించారు. నిర్ధారించడమే కాదు, ఆ నిర్మాణాలను కూల్చేసి మరి ఆ భూమిని స్వాధీనం కూడా చేసుకున్నారు, కేసు కూడా నమోదు చేశారు. ఆ నేపథ్యంలోనే ఈ యొక్క కేసుకు సంబంధించినటువంటి అంశం హైకోర్టు వరకు వెళ్ళటం, ఆ తర్వాత ఆయన సుప్రీంకోర్టుకు వెళ్ళటం, సుప్రీంకోర్టు కూడా తాజాగా రేపటి రోజున హైకోర్టు తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఉండండి, ప్రస్తుతానికి మేము ఇందుట్లో ఎలాంటి రిలీఫ్ ఇవ్వము, దేవాదాయక శాఖకు చెందినటువంటి ఏదో ట్రిబ్యునల్స్ ఉంటాయట, సో అక్కడికి వెళ్ళండి అని చెప్పేసి ఆ నిర్ణయాన్ని బట్టే రేపు మా దగ్గరకు రండి అవసరమైతే తప్ప మీరు ముందుగానే మా దగ్గరకు రావద్దు, సో ఏదన్నా ఉంటే హైకోర్టు చూసుకుంటుంది అని చెప్పేసి చాలా క్లియర్ కట్గా చెప్పేసి నిరాశపరిచింది. కేవలం బుగ్గమఠం అంశంలోనే పెద్దిరెడ్డిని అరెస్ట్ చేసే అవకాశం ఉందా అంటే చెప్పలేం. ఇది కూడా ఒక టాపిక్కే, ఇది కూడా ఒక పాయింటే. అంతకుముందు మదనపల్లి ఫైళ్ల దహనం కేసు కానివ్వండి, ఇంకా చాలా అంశాలు, భూ ఆక్రమణలు కానివ్వండి, చాలా చాలా అంశాల్లో ముఖ్యంగా భూ ఆక్రమణలకు సంబంధించి ఆ మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయం దహనం సందర్భంగానే ఒక పెద్ద క్యాంపు నిర్వహిస్తే, సిసోడియా వంటి వాళ్ళు అక్కడ క్యాంపు నిర్వహిస్తే పెద్దిరెడ్డి మీద ఏమైనా ఆరోపణలు ఉన్నాయా, ఇక్కడ ఏమైనా భూ సమస్యలు ఉన్నాయా అని చెప్పేసి ఒక పెద్ద క్యాంప్ నిర్వహిస్తే తండోపతండాలుగా తిరణాలలాగా వచ్చి మరి పెద్దిరెడ్డి మా భూమిని ఆక్రమించాడు, పెద్దిరెడ్డి మా పొలం లాక్కున్నాడు, పెద్దిరెడ్డి మా ఆస్తులు స్వాధీనం చేసుకున్నాడు అని చెప్పేసి కొన్ని వందల మంది కంప్లైంట్లు ఇచ్చారు.
సో ఒకటి కాదు, రెండు కాదు, ముప్పేట దాడిలాగా అనేక అంశాలు. బుగ్గమఠం అనేది అందుట్లో ఒక చిన్న అంశమే, బోలెడున్నాయి. మరి ప్రభుత్వం ఎందుకు ఇంతవరకు టచ్ చేయలేదు? రేపు ముందైనా టచ్ చేస్తుందా? రేపు ముందైనా అరెస్ట్ చేస్తుందా? ఇతనికి ఎప్పుడు స్పాట్ పడతారు? ఇవన్నీ మనం మాట్లాడటానికి అవకాశం లేదు. ఎందుకంటే ఎప్పుడైనా జరగవచ్చు, ఏమైనా జరగవచ్చు, ఎలాగైనా చేయొచ్చు. కాబట్టి ఫలానా టైంకి అరెస్ట్ చేస్తారని చెప్పుకోవడానికి పెద్దిరెడ్డి విషయంలో మాత్రం ఎలాంటి ఊహల ఊహాగానానికైతే తావులేదు. కానీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చూస్తున్నట్లయితే ప్రతి ఒక్కటి షాకుల మీద షాకులే. ఇక ఏం తర్వాత క్యూ లైన్లో ఉన్నటువంటి మరో వ్యక్తి ఎవరయ్యా అంటే ఇదిగో ఈ యువనేత చెవిరెడ్డి మోహిత్ రెడ్డి. లిక్కర్ స్కామ్కు సంబంధించి ఆ మధ్య అధికారంలోకి వచ్చినటువంటి కొత్తల్లోనే, కూటమి అధికారంలోకి వచ్చిన కొత్తల్లోనే ఇతను వేరే దేశానికి ఏదో వెళ్ళిపోబోయేటటువంటి ప్రయత్నం చేస్తుంటే లుకౌట్ నోటీసులు ఏదో ఇచ్చారనుకుంటా. అప్పుడే బెంగళూరు ఎయిర్పోర్ట్లో ఎక్కడో ఆపి తీసుకొచ్చి మరీ ఏదో చేసినట్టున్నారు, ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి మరీ పంపించినట్టున్నారు. సరే, అవన్నీ చిన్న చితక కేసులు, ఓకే, వాటిని తీసి పక్కన పెడదాం. ఇప్పుడు మద్యం కుంభకోణానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ఇష్యూ, వీళ్ళ తండ్రిని అరెస్ట్ చేశారు. తాజాగా మోహిత్ రెడ్డికి కూడా సిట్ నోటీసులు ఇచ్చింది. దాంతో కాకుండా ఈ తుడాకు సంబంధించినటువంటి అంశంలో కూడా మోహిత్ రెడ్డి పేరు, చెవిరెడ్డి పేరు, వాళ్ళ యొక్క భాగోతాలు, వాళ్ళ యొక్క లీలలు, వాళ్ళ యొక్క కథలు, కమామిషులు బోలెడన్ని ప్రచారంలో ఉన్నాయి, బోలెడన్ని ఆరోపణలు ఉన్నాయి. తండ్రికి తోడుగా రేపు కొడుకుని పంపించినా సరే శ్రీకృష్ణ జన్మస్థానానికి ఆశ్చర్యపోవాల్సిన పనే లేదు. ఎందుకంటే అరెస్టు అనేవి కన్ఫామ్, తండ్రి కొడుకులు ఇద్దరిని లోపలేయటం అనేది కన్ఫామ్. కాబట్టే ఆ విషయాలన్నీ ముందు ముందే తెలుసుకునే మోహిత్ రెడ్డి తండ్రి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఏకంగా బెంగళూరు వెళ్ళి అక్కడి నుంచి శ్రీలంక పారిపోయేందుకు ప్రయత్నం చేస్తున్న క్రమంలో లుకౌట్ నోటీసులు ముందే ఇచ్చి కొంత అలర్ట్గా ఉన్నారు కాబట్టి ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఆ సమాచారం ఆధారంగా అరెస్ట్ చేసి తీసుకొచ్చి మరీ ఏ థర్టీ ఎయిట్గా అప్పటికప్పుడు ఏ థర్టీ ఎయిట్గా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని పెట్టి మద్యం కేసులో లోపల పంపించారు. ఇప్పుడు సిట్ నోటీసులు ఇచ్చారు కాబట్టి ఈ నోటీసులు స్పందించి ఇతను విచారణకు హాజరైతే బయటకు వచ్చే అవకాశం అయితే చాలా తక్కువ. తండ్రితో పాటు అట్నుంచి అటే శ్రీకృష్ణ జన్మస్థానానికి తోలినా సరే ఆశ్చర్యపోవాల్సిన పని అయితే లేదు. మద్యం కేసు, తుడా కేసు, ఈ రెండు కేసులు బలంగా ఉన్నాయి వాళ్ళిద్దరి మీద, తండ్రి కొడుకుల మీద. కాబట్టి ఆ క్యూ లైన్లో ఉన్నటువంటి నంబర్ టూ ఇతనే. ఇక నెంబర్ త్రీకి వద్దాం, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి. ఇందాక తండ్రి గురించి చెప్పుకున్నాం, ఇప్పుడు కొడుకు గురించి చెప్పుకోవాలి. ఈయనకి మద్యం కుంభకోణానికి సంబంధించి ఇతను కూడా అరెస్ట్ అయ్యే అవకాశం ఉందని చెప్పేసి అయితే మొదటి నుంచి ఒక స్పెక్యులేషన్. అసలు రాజు కసిరెడ్డి అరెస్ట్ అయినప్పుడు ఇతను కూడా అరెస్ట్ అవ్వాలని చెప్పేసి అంటున్నారు. ఆ నేపథ్యంలోనే ఈయన సుప్రీంకోర్టు వరకు వెళ్ళి కొన్ని రిలీఫ్లు తెచ్చుకున్నాడు. ఏప్రిల్ ఏడున ఇతనికి తాత్కాలిక బెయిల్ వచ్చింది.
గమనంలోకి తీసుకోవాలి. పూర్తి స్థాయి బెయిల్ రాలా, ముందస్తు బెయిల్ ఏం దొరకలా, తాత్కాలికంగా ఫలానా టైం వరకు వద్దు, ఫలానా టైం వరకు చర్యలు వద్దు అన్నట్టుగా తాత్కాలిక బెయిల్ వచ్చింది. ఆ తర్వాత హైకోర్టు మే పదమూడున ఆదేశాల ప్రకారం జూన్ పది వరకు రిలీఫ్ ఉంది. ఇప్పుడు జూన్ పది కూడా అయిపోయి జూన్ ఇరవై మూడులో ఉన్నాం. కాబట్టి జూన్ పదికి రిలీఫ్ పూర్తయిపోయింది. మరి ఆలోగానే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మిగతా వాళ్ళు మిగతా వాళ్ళు అరెస్ట్ కావటం, కొంత ఆ కేసులో ఇతని పేరెందుకో అంతగా చర్చనీయాంశం అవలా ఈ మధ్య కాలంలో. కాబట్టి రిలీఫ్ కూడా పూర్తయిపోయింది. కాబట్టి గట్టిగా చూసుకుంటే జూన్ పది వరకు మాత్రమే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి రిలీఫ్. పది కూడా పూర్తయిపోయింది కాబట్టి, రిలీఫ్ కూడా పూర్తయిపోయింది కాబట్టి మళ్ళొక్కసారి రారమ్మని, లోపలికి రమ్మని మరొక్కసారి నోటీసులు ఇచ్చినా, విచారణ చేసుకుంటాం ఒక్కసారి వచ్చిపోవయ్యా మెరుపుతీగ అని చెప్పేసి పిలిచినా, పిలిచిన తర్వాత నువ్వు ఎక్కడే ఉండిపోలే బయటికి ఎందుకని చెప్పేసి లోపలే ఆపేసినా సరే ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పటివరకు ముప్పై ఏడు ఎనిమిది అయ్యాయి, ముప్పై తొమ్మిదో నలభై గానో నలభై ఒకటి గానో మొత్తానికి ఈయన కూడా వచ్చినా సరే ఆశ్చర్యపోవాల్సిన పని లేదనేది ఒక వాదన. ఎందుకంటే మద్యం కేసులో ఈయన పాత్ర ప్రమేయం మీద కూడా సిట్ చాలా సీరియస్గా ఉంది. కాబట్టే సుప్రీంకోర్టు వరకు వెళ్ళి మా నాన్న ఒంట్లో బాగాలేదని, ఇంకొక కారణమని, మరో కారణమని, అదని ఇదని రకరకాల రిలీఫ్లు తెచ్చుకొని మరి ఇప్పటి వరకు సమయం గడిపాడు. ఇక గడపడానికి కూడా అవకాశం లేనట్టుగైతే ప్రస్తుతానికి పరిస్థితులు కనిపిస్తున్నాయి. సో ఈ రోజా రేపా ఏదో క్షణంలో ఇతన్ని సిట్ మళ్ళీ రారమ్మని పిలిచినా సరే ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. అలా పిలిచిన తర్వాత లోపల పెట్టేసినా సరే ఆశ్చర్యపోవాల్సినటువంటి పని అంతకన్నా లేనే లేదు. ఇతను మూడో వ్యక్తి, క్యూ లైన్లో ఉన్నటువంటి మూడో వ్యక్తి. ఇక నాలుగు నాలుగులో తండ్రి అవుతాడా కొడుకు అవుతాడా అనేది అయితే తెలియట్లేదు. సో నకిలీ ఇళ్ల పట్టాల కేసు అసలు వీళ్ళు చాలా విచిత్రమైన కేసు. మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పేర్ని నాని స్థానంలో అతని కొడుకు పేర్ని కిట్టు బందరు స్థానానికి ఎమ్మెల్యేగా పోటీ చేశాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. ఆ సందర్భంగా ఒకటి కాదు రెండు కాదు పదివేల నకిలీ ఇళ్ల పట్టాలు ముద్రించి అందుట్లో ఒక ఐదు వేలు పనిచేశారు ఎలక్షన్ ప్రచారంలో. అసలు ఇంతకన్నా దారుణం ఉంటుందా? ఎన్నికల కోడ్ అమలైన తర్వాత అసలు ఏ కార్యక్రమాలు చేయడానికి వీల్లేదు. అలాంటిది నకిలీ ఇళ్ల పట్టాలు పంచి పదివేలు ముద్రించి అందుట్లో ఐదు వేలు పనిచేశారు. ఇదిగో పట్టా ఇవ్వటం చూసావా, మీకు ఎంత మేలు చేస్తున్నాం, మీరు మాకే ఓటేయాలి, మళ్ళీ మేము అధికారంలోకి వస్తే దీనికి వాల్యూ, లేకపోతే లేదని చెప్పేసి అలా ఐదు వేల మందికి పనిచేస్తారు. మిగిలిన ఐదు వేలు కూడా కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నటువంటి తరుణంలో సరే కొల్లు రవీంద్ర వంటి వాళ్ళు వాళ్ళంతా బయటికి రావటం, ధర్నా చేయటం, గొడవ చేయటం, ఏంటి కథ అంటాం, అక్కడితో ఆగిపోయాయి.
ఆ తర్వాత దాని మీద ఏదో కేసు కూడా పెట్టారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాంట్లో కదలిక వచ్చింది. ఓ పక్క బియ్యం కుంభకోణం తండ్రి, నకిలీ ఇళ్ల పట్టాలు కొడుకు, లేదా సంయుక్తంగా, ఏది ముందు ఏది వెనక, తండ్రి ముందా కొడుకు ముందా, ఈ రెండిట్లో తేల్చుకోవాల్సినటువంటి సమయం కూడా వచ్చింది అంటున్నారు. అందుకనే మొన్న పేరు నాని ఒక మీడియా సమావేశం పెట్టి ఆత్మీయ సమావేశం చెప్పేసి, కార్యకర్తల మీటింగ్ అని, నాయకుల మీటింగ్ అని చెప్పేసి ఉపన్యాసాలు దంచి కొట్టాడు. ఆ సంకేతం అదే, ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడయ్యా పేరు నాని, ఎంతగా ఇదైపోతున్నాడా అంటే ఈ రోజో రేపో రేపో ఎల్లుండో ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారనే సమాచారం ఉంది, అందుకనే ఇలా చేస్తున్నారని చెప్పేసి కూడా అనుకున్నారు. మరి ఎందుకో ఆలస్యమైంది. ఈ rentapalla, ఈ గొడవ, ఈ వ్యవహారం వచ్చేసరికల్లా ఆలస్యం అయిపోయింది. కాబట్టి సో ఖచ్చితంగా ఆ నాలుగో వ్యక్తిగానో ఐదో వ్యక్తిగానో వీళ్ళిద్దరు ఎవరో ఒకళ్ళు ఉండొచ్చేమో. ఇక మరీ ముఖ్యంగా కనిపిస్తున్నటువంటి తాజా అంశం Singaiah case. Already driver Ramanareddy arrest అయ్యాడు. ఏ టూగా జగన్, త్రీగా నాగేశ్వర రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, పేర్ని నాని, విడదల రజని వీళ్ళందరినీ పెట్టారు. సరే, జగన్మోహన్ రెడ్డిని కాసేపు పక్కన పెడదాం. జగన్మోహన్ రెడ్డిని ఇలాంటి చిన్న చిన్న కేసుల్లో, ఏదో పెద్దగా ఎఫెక్ట్ చూపించినటువంటి కేసుల్లో, స్టేషన్ బెయిల్తో బయటపడేటువంటి కేసుల్లో అరెస్ట్ చేస్తారా అంటే డౌటే. పైగా ఇది సాధ్యమైనంత వరకు ఈ అంశంలో మనం చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి పాత్ర ప్రమేయం తక్కువే. ఆయన అభివాదం చేస్తూ ఉన్నాడు, ఆయన వెహికల్లో ఉన్నాడు, ఒక పక్క తిరిగి అభిమానులతో ముచ్చటిస్తూ ఉన్నాడు. ఆ సందర్భంలో కారు వచ్చి గుద్దేయటం, తొక్కించుకుని వెళ్ళిపోవడం జరిగిపోయింది. సరే, జగన్మోహన్ రెడ్డి తర్వాత వారించలేదా, జగన్మోహన్ రెడ్డి తర్వాత దాని గురించి పట్టించుకోలేదు, ఇక ఇవన్నీ వేరే విషయాలు. కాకపోతే ఇది హిట్ అండ్ రన్, కేవలం యాక్సిడెంట్గా కాకుండా హిట్ అండ్ రన్ కేసుగా నమోదవుతుంది కాబట్టి తీవ్రత ఉంటుంది అంటున్నారు. సరే, ఎంత తీవ్రత ఉన్నా సరే హిట్ అండ్ రన్ కేసులో జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తారా? చేస్తే తగ్గిస్తే పెద్ద పెద్ద కేసుల్లో, పెద్ద పెద్ద స్కాముల్లో, పెద్ద పెద్ద అంశాలు బోలెడు ఉన్నాయి కదా, వాటిలో అరెస్ట్ చేసి జైల్లో పెడితే ఒక శిక్ష పడుతుంది, ఒక జస్టిఫికేషన్ ఉంటుంది, ప్రజల్లో కూడా ఒక సందేశం పెడుతుంది. కాబట్టి ఇలాంటి కేసులో అరెస్ట్ చేయరు అనేటటువంటి వాదన అయితే కొంత ఉంది. సరే, చేస్తారా లేదని సంగతి కాసేపు పక్కన పెడదాం. నాగేశ్వర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి పిఏ, వైవి సుబ్బారెడ్డి బాబాయ్, పేర్ని నాని, విడదల రజని వీళ్ళందరూ ఆ రోజు ఆ కారులోనే ఉన్నారు. ఈ అంశం మీద ఖచ్చితంగా చర్య తీసుకోవాలి. దళితుడిదైతే ప్రాణం కాదా, పెద్దవాళ్ళదే ప్రాణమా? దళితుని విధంగా ఎంత అభిమానైనా సరే దారుణంగా తొక్కించుకుని వెళ్ళిపోవటం ఏంటి? మీ కారులో కూడా చూడచ్చు, మనం కొంచెం బ్లర్ చేసాం, సరే కమ్యూనిటీ గైడ్ లైన్స్ ప్రకారం బ్లర్ చేసాం కానివ్వండి, ఇలా కారు వచ్చేసి అలా తలకాయను తొక్కించేసి వెళ్ళిపోయిందంటే పరిస్థితి అర్థం చేసుకోండి. ఏదో పిల్లో కుక్కో కారు కింద పడితే చూసి బతికుందా చచ్చిందని చూసి అలా ఈడ్చి రోడ్డు పక్కన పడేస్తారు కదా కొంతమంది దుర్మార్గులు, ఆ రకంగా మనిషిని కూడా అలాగే తొక్కిచ్చేసి ఈడ్చి పక్కన పడేసి వెళ్ళిపోతే ఆ తర్వాత వచ్చిన పెట్రోలింగ్ వెహికల్ ఏదో అతన్ని హాస్పిటల్కి చేర్చారట. సో అంత దారుణంగా వ్యవహరించిన దాంట్లో అరెస్ట్ చేయాలనేటటువంటి డిమాండ్లు ఊపందుకుంటున్న నేపథ్యంలో, పైగా దళితుడు కావడం కావడంతో దళిత సంఘాల నుంచి కూడా ఒత్తిడి ఉన్నటువంటి తరుణంలో మరి వేళలో ఎవరినైనా అరెస్ట్ చేస్తారా, అరెస్ట్ చేసే అవకాశం ఉందా అనేది అయితే తెలియాల్సినటువంటి అంశం. సో జరిగితే ఇక్కడ కూడా జరగచ్చేమో, చెప్పలేం. అలా అని ఇక్కడ జగన్ టచ్ చేసే అవకాశం అయితే చాలా తక్కువ. ఎందుకంటే మద్యం కుంభకోణం అని అదని ఇదని ఇక్కడ చాలా పెద్ద విషయాలు ఉన్నాయి. వీటితో దీంతో పోల్చుకుంటే చాలా పెద్ద విషయాలు ఉన్నాయి. కాబట్టి ఇందుట్లో బహుశా టచ్ చేయకపోవచ్చు అనేటువంటి ఒక ఊహాగానం కూడా ఉంది. కాబట్టి వీళ్ళలో ఎవరినన్నా అరెస్ట్ చేసినా చేయొచ్చేమో. కాబట్టి వీళ్ళు కూడా క్యూ లైన్లో ఉన్నారని చెప్పేసి అనుకోవటంలో ఎలాంటి సందేహం అయితే లేదు. సో ఇన్ని రకాలుగా కూటమి మీద ఇన్ని కేసుల పరంగా, ఇన్ని అంశాల పరంగా, ప్రస్తుతం జరుగుతున్న విషయాల పరంగా ఒత్తిడి ఉన్నటువంటి నేపథ్యంలో ముందుంది అరెస్టుల పర్వం అని చెప్పడంలో సందేహమే లేదు. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ ఐదారుగురిలో ఎవరో ఒకళ్ళు అరెస్ట్ అయితే దాదాపుగా ఖాయమే. అది రూల్ ప్రకారం కావచ్చు, ఒత్తిడి తట్టుకోలేక కావచ్చు, ఏదైనా జరగవచ్చు అనేది అయితే వాస్తవంగా కనిపిస్తున్నటువంటి చిత్రం. మరి ఇదంతా చూసిన తర్వాత విన్న తర్వాత మీకేమనిపిస్తోంది, మీరేమనుకుంటున్నారు? నేను కరెక్ట్గా చెప్పానా, ఎక్కడన్నా తప్పు చేశానా? కమెంట్ రూపంలో అయితే తెలియజేయండి. Thank you.